kumbarasi వారికి రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం అంటే జనవరి ఒకటి, రెండు, మూడవ తేదీల్లో మీకు ఏం జరగబోతుంది, ఎలా ఉండబోతుంది, అలాగే మీరు పాటించాల్సినటువంటి కొన్ని పరిహారాలేంటి, అంటే మీరు తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలేంటి, ఇలాంటివన్నీ కూడా ఈ వీడియోలో మీకు చక్కగా వివరించబడతాయి. కాబట్టి kumbarasi వారు ఎన్ని పనుల్లో ఉన్నా సరే మీరు ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు వింటే మీకు విపరీతమైనటువంటి రాజయోగము, అదృష్టము, ఆదాయ మార్గాలు పెరగటానికి, ఖర్చులు తరగ తగ్గటానికి kumbarasi వాళ్ళు పాటించాల్సినటువంటి ముఖ్యమైన విధి విధానాలు చక్కగా మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. కాబట్టి మీరు వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు విని మరికొంతమంది kumbarasi మిత్రులకు చేరటం కోసం వీడియోకి ఒక్క లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో నవగ్రహాల్లో గురువు ఏంటంటే kumbarasi వాళ్ళకి ఐదు, ఆరు, ఏడు స్థానాల్లో సంచారం చేస్తున్నాడు. అంటే జూన్ ఒకటవ తేదీ వరకు ఐదవ సంచారం చేస్తూ అద్భుతంగా యోగిస్తున్నాడు. జూన్ రెండు నుంచి అక్టోబర్ ముప్పై ఒకటి వరకు ఆరో సంచారం చేస్తూ కొద్దిగా ఖర్చులు అనేవి ఇస్తున్నాడు. నవంబర్ డిసెంబర్ నెలలో ఏడో సంచారం చేస్తూ అద్భుతంగా యోగించటం అనేది kumbarasi వాళ్ళకు జరుగుతుంది. అంటే దాదాపుగా సంవత్సరంలో ఏడు నెలల పాటు అంటే జూలై వరకు kumbarasi వాళ్ళకి గురుబలం అనేది బ్రహ్మాండంగా ఉంది. అలాగే నవంబరు డిసెంబర్లో గురుబలం అనేది బ్రహ్మాండంగా ఉంది. అంటే విశేషమైనటువంటి గురుబలం వల్ల kumbarasi వాళ్ళకు రెండు వేల ఇరవై ఆరులో డబ్బుకు లోటు అనేది ఉండదు. వీళ్ళను వీళ్ళేంటంటే మట్టిని పట్టుకున్నా కూడా బంగారం అవుతుంది, బాగా కలిసి వస్తుంది. ఆదాయ మార్గాలు అనేవి బాగా పెరుగుతాయి, ఖర్చులు అనేవి తగ్గిపోతాయి అన్నమాట. అప్పుల సమస్యలు ఏదైతే ఉంటాయో వాటి నుంచి బయటపడగలుగుతారు. రావాల్సిన డబ్బు ఏదైతే ఉందో అది సకాలంలో చేతికి అందుతుంది. జూలై ఒకటో లోపు ఏంటంటే భగవంతుడి యొక్క అనుగ్రహం అనేది వీరికి పుష్కలంగా ఉంటుంది. దానివల్ల ఆకస్మిక ధనప్రాప్తి అనేది కలుగుతుంది. అయితే వీళ్ళకి అక్టోబర్ ఒకటి మధ్యలో మాత్రం కొద్దిగా ఆరో స్థానంలో గురువు సంచారం వల్ల ఖర్చులు అనేవి ఉంటాయి. ఆ ఖర్చుల నుంచి బయటపడటానికి మీరు కొంచెం చిన్న చిన్న నియమాలు అనేవి ఆచరించండి. అలా చేయటం వలన మీకున్నటువంటి ఖర్చులు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా పూర్తిగా తగ్గిపోతాయి. మనకి ఈ రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం ఏంటంటే గురువారంతో కూడుకొని వచ్చింది కాబట్టి మీరేంటంటే రేపు శివాలయానికి వెళ్ళి శివుడికి పాలతో కానీ, నీటితో కానీ, కొబ్బరి నీళ్ళతో కానీ అభిషేకం అనేది చెయ్యండి. అలాగే చిటికెడ పసుపు వేసుకొని స్నానం చేసే నీటిలో స్నానం అనేది చెయ్యాలి. అన్నీ తెలుసుకునే ముందు ఒక్కసారి ఇది వినండి. చాలామంది కూడా కొన్ని రకాలైనటువంటి చెప్పుకోలేని సమస్యలతో బాధలు పడుతూ ఉంటారు. అంటే ప్రేమ, పెళ్లి, విద్య, ఉద్యోగం, వ్యాపారం, భార్యాభర్తల మధ్య గొడవలు, విడాకుల సమస్యలు, అప్పుల సమస్యలు, భార్యాభర్తల మధ్య ఎవరైనా థర్డ్ పర్సన్ ఎంటర్ అవ్వటం కావచ్చు, ప్రేమించిన వాళ్ళు నమ్మించి మోసం చేయటం కావచ్చు, వివాహాలు ఆలస్యం అవటం కావచ్చు. ఇలా మీకు ఏదైనా కుటుంబ సమస్యలు ఉంటే అలంపూర్ జోగులాంబదేవి జ్యోతిష్యాలయం, గురూజీ సీతారామరాజు గారు. గురువు గారి phone number double nine four eight two five double three seven two. ఈ నెంబర్కి కనుక మీరు ఫోన్ చేసినట్లయితే మీరు దూరంగా ఉన్నా పర్వాలేదండి, మీ యొక్క సమస్యకు పరిష్కారం అనేది గురువుగారి ద్వారాగా ఫోన్లోనే దొరుకుతుంది. ఎన్నో చోట్ల జ్యోతిష్యాలు చెప్పించుకుని విసిగిపోయి ఉంటాము, కానీ గురువుగారి దగ్గర చెప్పింది చెప్పినట్లుగా జరుగుతుంది. కాబట్టి నమ్మకంతో గురువుగారికి కాల్ చేయండి. ఇలా స్నానం చేసేటటువంటి నీటిలో పసుపు వేసుకుని మీరు స్నానం చేయటం వల్ల ఏంటంటే మీ జాతకంలో గురుబలం అనేది బాగా పెరుగుతుంది. గురుబలం బాగా పెరగటం వల్ల ఏంటంటే మీరు చాలా వరకు కూడా సంతోషంగా ఉండటానికి అవకాశం అనేది ఉంటుంది. జాతకంలో ఎవరికైతే గురుబలం ఉంటుందో వాళ్ళకు అదృష్టం అనేది ఎప్పుడూ కూడా వెన్నంటే ఉంటుంది. అలాగే మీకున్నటువంటి ఖర్చులు ఏవైతే ఉంటాయో అవి తగ్గిపోతాయి. నవంబర్ డిసెంబర్ నెలలో బ్రహ్మాండమైనటువంటి ధనలాభం కూడా ఉంటుంది. అలాగే వివాహాలు కాని వారికి చక్కగా వివాహాలు నిశ్చయమయ్యి మీరు చ మీకు నచ్చినటువంటి వ్యక్తితో వివాహం చేసుకునే అవకాశం అనేది ఉంటుంది. వైవాహిక జీవితం కూడా బాగుంటుంది. భార్యాభర్తల మధ్య అన్యోన్యత అనేది కూడా బాగా పెరుగుతుంది. భాగస్వామ్య వ్యాపారాలు ఏవైతే ఉంటాయో అవి విజయమ విజయవంతమవుతాయన్నమాట. అలాగే kumbarasi వాళ్ళకి ఏంటంటే గురుబలం అనేది బ్రహ్మాండంగా ఉండటం వలన మీకు బంగారం కొనుక్కున్న యోగం అనేది కూడా ఎక్కువగా ఉంటుంది. అంటే బాగా ఈ kumbarasi వాళ్ళు మనం మొట్టమొదటి నుంచి కూడా చూసుకున్నట్లయితే వీళ్ళు బంగారాన్ని ఎక్కువగా కొంటూ ఉంటారండి. వీరి దగ్గర కాస్త డబ్బు ఉండగానే వీళ్ళేంటంటే బంగారం కొంటూ ఉంటారు. అలా వీళ్ళకు బంగారం కొనుక్కునే యోగాలు కూడా అందరికీ ఉండవు, కానీ వీళ్ళకేంటంటే అలా కలిసి వస్తుందన్నమాట. అలాగే మీరు నెంబర్ వన్ స్థాయికి ఎదిగే అవకాశం కూడా ఉంటుంది. అయితే kumbarasi వాళ్ళకు ఉన్నటువంటి ఒకే ఒక్క సమస్య ఏంటంటే ఏలినాటి శని దోషం ఉంది. శని రెండో స్థానంలో సంచారం చేస్తున్నాడు. దానివల్ల కుటుంబ సభ్యులతో మాట్లాడేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. మీరు గనక కోపంగా దురుసుగా ఏముందలే మన ఇంట్లో వాళ్లే కదా అని చెప్పేసి కుటుంబ సభ్యులతో గనక ఎలా పడితే అలా మాట్లాడితే మాత్రం ఖచ్చితంగా గొడవలు ఎక్కువయ్యే అవకాశం అనేది ఉంది. విభేద చిన్న చిన్న విభేదాభిప్రాయాలు కూడా వచ్చి మీకు బాగా మానసికంగా నలిగిపోయే అవకాశాలు కూడా ఉన్నాయన్నమాట. కాబట్టి కుటుంబ సభ్యులతో చాలా వరకు కూడా మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా ఉండండి, ఆలోచించి మాట్లాడండి, కోపాన్ని ఆవేశాన్ని తగ్గించుకోండి. లేకపోతే మాత్రం గోరంత విషయం కూడా కొండంతయ్యి మీకు విపరీతంగా గొడవలయ్యే అవకాశం అనేది ఉంది. ఇంకా డబ్బుకైతే మాత్రం మీకు పెద్దగా లోటు ఉండదండి. అలాగే బ్యాంక్ బ్యాలెన్స్ కూడా ఎక్కువగా పెంచుకునే అవకాశం అనేది ఉంటుంది. మీకేంటంటే ఏలినాటి శని కుటుంబ స్థానంలో ఉండటం వల్ల వచ్చే ఇబ్బందులు తొలగిపోవాలంటే మీరు ఆవు పాలతో కానీ లేదా నల్ల నువ్వులు కలిపినటువంటి నీటితో కానీ శివలింగానికి గురువారాలు శనివారాలు అభిషేకం చేసుకోండి. అప్పుడు ఏలినాటి శని దోషం వల్ల కుటుంబ కలహాలన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి.
ఇంకా శనివారం పూట నువ్వులు బెల్లం కలిపినటువంటి చిమ్మిలి గోమాతకు ఆహారంగా తినిపించటం వల్ల మీకు శని ప్రభావం అనేది తగ్గుతుంది. అలాగే ఎవరికైనా పంచిపెట్టడం వల్ల కూడా ఆ దోషాలు పోతాయి. ఇంకా మీరేంటంటే ఎనిమిది శనివారాలు ఇలా గనక చేసినట్లయితే ఈ కుటుంబ కలహాలు ఏవైతే ఉంటాయో అవి తొలగిపోతాయి. రాహువు సంచారం విషయానికి వస్తే రాహువు ఏంటంటే డిసెంబర్ ఐదు వరకు ఒకటో స్థానంలో సంచారము, ఆ తర్వాత డిసెంబర్ ఐదు తర్వాత పన్నెండవ స్థానంలో సంచారం చేస్తున్నాడు. అంటే రాహుబలం అనేది లేదు. రాహుబలం లేకపోవటం వల్ల kumbarasi వాళ్ళకు కలిగే ప్రత్యేకమైనటువంటి ఇబ్బంది ఏంటంటే ఆరోగ్య సమస్యలు, ఎక్కువగా అనారోగ్య సమస్యలతో బాధపడటము, మానసికంగా నలిగిపోవటము, డిప్రెషన్లోకి వెళ్ళిపోవటము, ఇలాంటివన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. కాబట్టి మీరేంటంటే ఈ అనారోగ్య సమస్యలు అనేవి ప్రతి మనిషికి కూడా చిన్న చిన్నవి వస్తూనే ఉంటాయండి. కా మీరేంటంటే అతిగా భయపడుతూ ఉంటారు. వామ్మో, నాకేదో అయిపోయింది, నా పిల్లల్ని ఎవరు చూస్తారు, నాకు ఈ వయసుకే ఏంటి హెల్త్ ప్రాబ్లమ్స్, ఏం చెయ్యాలి ఏంటి, ఇలాంటివి మీరు అతిగా ఆలోచించొద్దు, మీరు అతిగా భయపడొద్దు. మీకు ఏమీ కాదు. మీకు కొన్ని రకాలైనటువంటి సమస్యలు చిన్న చిన్నవి ప్రతి ఒక్కరికి వచ్చినట్లుగానే మీకు వస్తాయి. అవి పూర్తిగా తగ్గిపోతాయి. మీరు భయపడటం వల్ల మీకు వచ్చిన సమస్యలను మీరే పెంచుకున్నటువంటి వారవుతారు. కాబట్టి అతిగా భయపడొద్దు. మీకేంటంటే కొంచెం డైజెస్టివ్ ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం అనేది ఉంది, గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్, అలాగే కొన్ని రకాలైనటువంటి వైరల్ ఇన్ఫెక్షన్స్ కూడా వచ్చే అవకాశం అనేది ఉంది. కాబట్టి ఆరోగ్యపరంగా కాస్త దృష్టి అనేది పెట్టండి, కానీ భయపడొద్దు. అంటే యోగా చేసుకోవటము, మెడిటేషన్ చేసుకోవటము, మనసును ప్రశాంతంగా ఉంచుకోవటము, దైవ కార్యాలు చేసుకోవటము, దేవుడికి పూజ చేసుకోవటము, నెగిటివ్ పీపుల్స్ ఎవరైతే ఉంటారో అలాంటి వారికి కాస్త దూరంగా ఉండటము, అలాగే ప్రతి ఒక్కరిని గుడ్డిగా నమ్మటము, ఇలాంటివి అనేది చెయ్యొద్దు. ఇలా నియమాలు కనుక మీకు పాటిస్తే మీకు ఆరోగ్యం కూడా బాగుంటుంది. అలాగే డిసెంబర్ నుంచి కొద్దిగా ఖర్చులు అవుతాయి. కానీ kumbarasi వాళ్ళకి ఏంటంటే విదేశాలకు వెళ్ళే కొంత అవకాశం కూడా ఉందన్నమాట. కొంతమంది ఏంటంటే విదేశాలకు వెళ్ళాలని చెప్పేసి కలలు కంటూ ఉంటారు. కాబట్టి మీరు విదేశాలకు వెళ్ళి అక్కడ బ్రహ్మాండమైనటువంటి స్థాయిలో రాణించే అవకాశం అనేది ఉంది. జీవితంలో టాప్ పొజిషన్కు వెళ్ళే యోగం కూడా మీకు రాహు సంచారం వల్ల kumbarasi వాళ్ళకు ఉంది. ఇంకా మీరేంటంటే మానసికంగా కొంచెం బలహీనంగా ఉంటారండి. అంటే చిన్న చిన్న వాటికి భయపడుతూ ఉంటారు. కాబట్టి అంటే ఆరోగ్యం విషయంలో కావచ్చు, లేకపోతే మీకు జీవితంలో జరిగే కొన్ని సంఘటనల వల్ల కావచ్చు, ఇలాంటి వాటి వల్ల కొంచెం ఎక్కువగా భయపడుతూ ఉంటారు. కాబట్టి మీరు ఆదివారాలు ఏం చేస్తారంటే, అంటే ఆదివారం సాయంత్రం పూట ఉగ్ర రూపంలో ఉన్నటువంటి అమ్మవారి ఆలయ ప్రాంగణంలో నిమ్మకాయ దీపాలు వెలిగించుకోండి. ఇలా పన్నెండు ఆదివారాలు నిమ్మకాయ దీపాలు కనుక వెలిగిస్తే అనారోగ్య సమస్యలు పూర్తిగా తగ్గిపోతాయి.
ఆ యొక్క మానసిక ఒత్తిడి నుంచి బయటపడవచ్చు. ఇంకా మీకు దగ్గరలో అమ్మవారి ఆలయం గనక లేకపోతే మీ ఇంట్లో తులసి కోట దగ్గరైనా సరే మీరు నిమ్మకాయ దీపాలు వెలిగించుకుంటే చాలా మంచిది. అంతేకాని ఈ నిమ్మకాయ దీపాలు ఏవైతే ఉంటాయో అవి ఇంటి లోపల మాత్రం పొరపాటును కూడా వెలిగించకూడదు. ఇక రాహువు జన్మంలో పన్నెండులో యోగించినప్పటికీ జ్యోతిష్య శాస్త్ర పరంగా అది శని స్థానం కాబట్టి ఉన్నట్లుండి రాత్రికి రాత్రి అద్భుతమైనటువంటి ఫలితాలు పొంది జీవితంలో ఉన్నత స్థాయికి చేరటానికి kumbarasi వాళ్లకు ఈ సంవత్సరం అవకాశం అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. అలాగే కేతువు సంచారాన్ని తీసుకుంటే kumbarasi వాళ్ళకి కేతువు ఏడవ స్థానంలో ఎక్కువగా సంచారం అనేది చేస్తూ ఉంటాడు. డిసెంబరులో అంటే ఆరో స్థానంలో సంచారం అనేది చేస్తూ ఉంటాడు. ఏడవ స్థానంలో కేతువు ఏం చేస్తాడంటే లైఫ్ పార్ట్నర్స్తో కొద్దిగా గొడవలు వచ్చేలాగా చేస్తూ ఉంటాడు. లేదా లైఫ్ పార్ట్నర్స్తో ఎక్కువగా ఒక్కొక్కసారి విడిపోయే అవకాశాలు కూడా ఉంటాయి. కాబట్టి అయితే ఇది చాలా తక్కువ మందికి జరుగుతుందండి. కాబట్టి మీరు ఏంటంటే ఎక్కువ శాతం ఇంట్లో ఉండి మాట్లాడుకోకపోవటము, ఎడమొఖము పెడముఖంగా ఉండటము, మనసులో మీ యొక్క జీవిత భాగస్వామి గురించి ఎప్పుడూ నలిగిపోవటము, వాళ్ళ గురించి డిప్రెషన్లోకి వెళ్ళిపోవటము, ఇలాంటివన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. కాబట్టి జాగ్రత్త అనేది తప్పనిసరి. అంతేకాకుండా మీరేంటంటే ఎక్కువ శాతం కూడా మంగళవారం పూట నానబెట్టినటువంటి ఉలవలు ఆవుకు తినిపిస్తూ ఉండాలన్నమాట. లేదా ఆవులు మాకు అందుబాటులో లేవు అని అనుకుంటే బ్రాహ్మణుడికైనా దానం అనేది ఇవ్వచ్చు. ఇలా చేయటం వల్ల భార్యాభర్తల మధ్య ఆ గొడవలు ఏదైతే ఉంటాయో అవి తగ్గి దాంపత్య జీవితం అనేది అనుకూలంగా ఉంటుంది. అలాగే శత్రు సమస్యలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా పూర్తిగా తగ్గిపోతాయి. మొత్తం మీద మీకు చూసినట్లయితే kumbarasi వాళ్ళకి ఈ రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో గురుబలం అనేది చాలా బాగా ఉందన్నమాట. మీకు చాలా వరకు కూడా సమస్యల సంఖ్య అనేది తగ్గుతుంది. రాహువు యోగించినప్పటికీ ఒక్కొక్కసారి రాత్రికి రాత్రే మీరు గొప్ప వాళ్ళయ్యే అవకాశం అనేది ఉంది. కేతువు వల్ల మాత్రం కొంచెం భార్యాభర్తల మధ్య ఇబ్బంది కలిగినప్పటికీ సంవత్సరంలో మళ్ళీ గొడవలు తగ్గి సంతోషంగా ఉండే అవకాశం అనేది ఉంది. అయితే ఎక్కువగా మానసికంగా నలిగిపోవద్దు, దేని గురించి భయపడొద్దు, దేని గురించి అతిగా ఆలోచించవద్దు. ఇంట్లో వాళ్ళతో మాట్లాడేటప్పుడు చాలా వరకు కూడా జాగ్రత్తగా ఉండండి. బయట వాళ్ళతో మాట్లాడేటప్పుడు మనం ఎంతో జాగ్రత్తగా ఉంటాము. కానీ ఇంట్లో వాళ్ళతో ఏముందలే, ఇంట్లో వాళ్ళే అని చెప్పేసి మాట్లాడేస్తూ ఉంటాము. కానీ బయట వాళ్ళతో మనకు పెద్దగా పని ఉండదండి. ఇంట్లో వాళ్ళే ఎప్పుడైనా సరే మనం ముఖముఖాలు చూసుకోవాల్సింది. కాబట్టి భర్తతో మాట్లాడేటప్పుడు కానీ, భార్యతో మాట్లాడేటప్పుడు కానీ, బిడ్డలతో మాట్లాడేటప్పుడు కానీ చాలా వరకు కూడా జాగ్రత్త అనేది ఉండాలి. లేకపోతే మాత్రం వాళ్ళు మనసులు విరిగిపోతూ ఉంటాయి. ఏది మాట్లాడినా చెల్లుతుంది అని చెప్పేసి ఇలా మాట్లాడుతున్నారు అని చెప్పేసి వాళ్ళకు మనసులో ద్వేషం అనేది పెరిగే అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి మీరు మాట్లాడే విషయంలో మాత్రం కాస్తంత జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది. మీకు గురుబలం అయితే పుష్కలంగా ఉంటుంది. కాబట్టి మీరు ఇట్లా స్నానం చేసే నీటిలో పసుపు వేసుకొని చేయటము, పసుపు రంగు వస్త్రాలు ఎక్కువగా ధరించటము, అలాగే కాస్తంత మీరు గురువారాల పూట ఇంటికి పసుపును తీసుకొచ్చుకోవటము, పులిహారను, నిమ్మకాయ పులిహార ఇలాంటివి ఉంటాయి కదా, ఇలాంటి వాటిని మీరు ఏదైనా దేవాలయానికి వెళ్ళినప్పుడు ఎవరికైనా పంచి పెట్టటము, అలాగే శనగలు ఇలాంటి వాటిని కూడా పంచిపెట్టటము, ఇలాంటి వాటి వల్ల గురుబలం అనేది ఎప్పుడూ మీకు నిలబడే అవకాశం అనేది ఉంటుంది. మీ జాతకంలో ఉన్నటువంటి ఈ రాహు, కుజ, ఏలినాటి శని దోషాలు పూర్తిగా తొలగిపోయి మీరు సంతోషంగా ఉంటారు. అలాగే రేపేంటంటే విష్ణుమూర్తి లక్ష్మీదేవికి, శివపార్వతులకు ఇంట్లో తప్పకుండా పూజ చేసుకోండి. ఆవు నేతితో దీపాలు వెలిగించడం వల్ల చాలా మంచిది. ఇంట్లో పాలు పొంగిస్తే చాలా మంచిది. అలాగే మీరేంటంటే మీకు దగ్గరలో ఉన్నటువంటి శివాలయానికి వెళ్ళిందాక మనం చెప్పుకున్నట్లుగా పాలతో కానీ, నీటితో కానీ, కొబ్బరి నీళ్ళతో కానీ ఇలా మీరు అభిషేకం చేసినట్లయితే మీకు పరమేశ్వరుడి యొక్క అనుగ్రహం కూడా ఎప్పుడూ ఉండి మీరు సంతోషంగా ఉంటారు. ఎందుకంటే దేవతలకు ఆది దేవుడు పరమేశ్వరుడు కాబట్టి పరమేశ్వరుని పూజ మీకు చాలా మంచిది. అంటే పరమేశ్వరుడికి అభిషేకం చేస్తే చాలా మంచిదనమాట. అలాగే సంపదలకు ఆదిదేవత లక్ష్మీదేవి కాబట్టి విష్ణుమూర్తి లక్ష్మీదేవికి మీకు ఇంట్లో పూజ చేసుకోవటం వలన మీకు ఆర్థిక పరంగా దోషాలు ఏదన్నా ఉన్నా తొలగిపోతాయి, అప్పుల బాధల నుంచి బయటపడగలుగుతారు, సొంతింటి కల నెరవేరుతుంది. అలాగే ఈ కొత్త సంవత్సరంలో మీరు గృహాలు మార్పులు చేర్పులు చేసుకునే అవకాశం కూడా ఉంటుంది. ఏదైనా నూతనంగా కొనుగోలు చేసే అవకాశాలు కూడా, అంటే గృహాలు కావచ్చు, లేకపోతే ఏదైనా భూములు కావచ్చు, పొలాలు కావచ్చు, బంగారం, వెండి ఇలాంటివి కొనుగోలు చేసుకునే అవకాశాలు అనేవి గట్టిగా కనిపిస్తూ ఉన్నాయి అన్నమాట. ఇదండి మీకు జరిగేది. kumbarasi వాళ్ళు మన వీడియో కనుక నచ్చితే తప్పకుండా వీడియోకి ఒక్క లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయటం వలన వీడియో మరికొంతమంది kumbarasi మిత్రులకు చేరి వారు కూడా ఉపయోగించుకునే అవకాశం అనేది ఉంటుంది. మీకు తెలిసిన ఫ్రెండ్స్ ఎవరన్నా ఉంటే వారికి కూడా షేర్ చేస్తే హెల్ప్ అవుతుంది. లైక్ చేసినప్పుడు కామెంట్స్ దగ్గర హైప్ వస్తుంది, అక్కడ మీ యొక్క పాయింట్స్ అనేవి కూడా యాడ్ చేయొచ్చు. మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. కామెంట్ బాక్స్లో వచ్చేటప్పటికి ఓం శ్రీ లక్ష్మీ కుబేరాయ నమః అనే కామెంట్ చేయటం వలన కుబేరుడి యొక్క అనుగ్రహంతో మీరు సంపన్నులు అయ్యే అవకాశం అనేది ఉంటుంది. అలాగే మీకు మీ కుటుంబ సభ్యులకు పేరు పేరు చొప్పున జనవరి ఫస్ట్ యొక్క నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈ సంవత్సరం అంతా కూడా మీకు ఆయు ఆరోగ్యాలు అష్టైశ్వర్యాలతో పట్టిందల్లా బంగారం కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరో మంచి విశేషంతో మళ్ళీ కలుద్దామండి. సర్వేజన సుఖినో భవంతు. ధన్యవాదములు.